Badrinath కానీ Kedarnath కానీ వెళ్ళబోతున్నారా? ఆగండి ఆగండి, అయితే ఈ విషయం మీకే. ఏంటంటే Uttarakhand లోని పవిత్ర దేవాలయాలైనటువంటి Badrinath మరియు Kedarnath ఆలయాలకి వెళ్ళే వాళ్ళకి ఇప్పుడు అక్కడ ఆలయ కమిటీ ఒక నిర్ణయం తీసుకుంది. ఏంటా నిర్ణయం అంటే, హిందూయేతరులు నాన్ హిందూస్కి ఇక్కడ ప్రవేశం లేదు, నాన్ హిందూస్కి ప్రవేశం నిషిద్ధం అని చెప్పి ఒక కొత్త ప్రతిపాదనను తీసుకొచ్చారు. ఎందుకు తీసుకొచ్చారు ఈ ప్రతిపాదన అంటే, గతంలో కొన్ని వివాదాస్పద సంఘటనలు జరిగాయి. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి మహాపురోహితులు, అంతేకాకుండా భక్తుల నుండి వచ్చినటువంటి విజ్ఞప్తుల మేరకు ఆలయ కమిటీ ఈ నిర్ణయం తీసుకుంది. అంతేకాకుండా ఒక్కసారి ఈ నిర్ణయం ఏదైతే ఉందో అమల్లోకి వస్తే ఈ కమిటీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి దేవాలయాలన్నిటికీ ఇది వర్తిస్తుందని చెప్పి కమిటీ చెప్తుంది. ఒకవేళ అమల్లోకి వచ్చేసింది అనుకుంటే అక్కడ పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఆలయ ద్వారాల దగ్గర గట్టి నిఘా బందోబస్తు ఏర్పడుతుంది. అంతేకాకుండా మీ గుర్తింపు కార్డులు చూపించి వెళ్ళవలసినటువంటి అవసరం ఉంటుంది. సో కాబట్టి ఎవరైనా Badrinath Kedarnath వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఒక్కసారి ఈ విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, ఇక్కడ హిందూయేతరులని ఆపివేయటం అనేది నిజంగా సమంజసమేనా కాదా అనేది నా క్వశ్చన్ మార్క్. దీన్ని మరి మీరేమనుకుంటున్నారు? ఇలా ఆపడం కరెక్టా కాదనేది మీరేమనుకుంటున్నారు అని మీకు చెప్పండి నాకు. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.